ఒక్కటి గుర్తుంచుకోండి, ఇది కాగితం, జీవం ఉండదు ఇందులో. ఇది ఈ కాలంలో తల్లిదండ్రులను బయటికి గెంటేయడానికి కారణమవుతోంది. ఇది ఎక్కువ అయితే మహిళలు రాక్షసులుగా మారడానికి కారణమవుతుంది. ఇది మరింత ఎక్కువైతే భర్తను ఒక పనివాడుగా, కూలివాడుగా కూడా చూస్తారు. పిల్లలపై ప్రేమను కూడా దీనితోనే కొలుస్తారు. అందుకే నగరాల్లో పిల్లలు ఇంటికి రావడం అనుకోవడం కంటే విదేశాలకు వెళ్ళాలనుకోవడమే ఎక్కువ. ఎందుకు? అక్కడికి వెళ్ళి ఇంకో 50,000 ఎక్కువ పంపించాలనే ఆశ. మన గ్రామాల్లో అలా ఉండదు. ఇటీవల ఒకటి జరిగింది. నేను ఒక యువకుడిని విదేశాలకు వెళ్ళమని చెప్పాను. అతడి తల్లి మమ్మల్ని వదిలేసి వెళ్ళడం వద్దని, ఇక్కడే ఉండి పని చేసుకోవాలన్నది. గ్రామీణ మహిళలకు దీనిపై ఆశ లేదు. కావాలి, తిండి తినడానికి కావాలి, విద్యుత్ బిల్లులకు కావాలి, అప్పులు తీర్చడానికి కావాలి. అలాగని తన పిల్లలను పరాయి దేశాల వాళ్ళ కింద తాకట్టు పెట్టి మేము బ్రతకాలనే స్వార్థం లేదు. నగరాల్లో అది ఉంది.